ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి Konaseema జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన అంతర్వేది సముద్ర తీరానికి అయితే రావడం జరిగిందండి. ఈ అంతర్వేది సముద్ర తీరంలో చాలామంది పర్యాటకులు ఒక విషపురుగు దాడి చేయడం వల్ల చాలామందికి శరీరంపై దద్దుర్లు లేదా బొబ్బర్లు వచ్చి ఆసుపత్రి పాలవుతున్నారని చాలామంది ఈ ప్లేస్కి అయితే రావడం తగ్గించారన్నమాట. అసలు ఆ జెల్లీ ఫిష్ ద్వారా దద్దుర్లు వస్తున్నాయా లేదా సీ డ్రాగన్ ఫిష్ వల్ల ఈ దద్దుర్లు వస్తున్నాయని తెలుసుకోవడానికి మనం అయితే ప్రస్తుతం అయితే అంతర్వేది సముద్ర తీరానికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే చాలామంది పర్యాటకులు ఈ ప్లేస్ని రావడం తగ్గించారన్నమాట. ఎందుకంటే ఈ విషపురుగులు ఉన్నాయి ఏయో అని చాలామంది ఈ విషపురుగులు ఎలా ఉంటాయని తెలుసుకోవడానికి కొంతమంది చూడడానికి వస్తుంటే మరికొంతమంది ఇక్కడ ఏదో జరుగుతుందని ప్లేస్కి రావడం తగ్గించేశారన్నమాట. అసలు ఆ జెల్లీ ఫిష్ అనేది ఎలా ఉంటుంది లేదా సీ డ్రాగన్ ఫిష్ అనేది ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయడం జరిగింది. ఒకసారి ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత ఈ ప్లేస్లో అటువంటి జెల్లీ ఫిష్ కానీ సీ డ్రాగన్ ఫిష్ కానీ ఉన్నదేమో తెలుసుకోవచ్చు మనం. ఇవేనండి అందరూ సముద్రంలో జెల్లీ ఫిష్ అంటున్నారు కదా, ఇదేమాట. ఇదే దీన్నే సముద్రపు డ్రాగన్ ఫిష్ అని కూడా అంటూ ఉంటారు. దీన్ని ఓపెన్ చేద్దాం ఎలా ఉంటుంది మనకి. సముద్రపు విషపురుగు అంటే ఇదేమాట. యాక్చువల్గా దీన్ని జెల్లీ ఫిష్ అని అంటున్నారు లేదా సీ డ్రాగన్ ఫిష్ అని కూడా అంటున్నారు అనమాట. ఏదేమైనా ఇది మాత్రం తగిలితే మాత్రం శరీరంపై బొబ్బర్లు, దద్దుర్లు, ఒళ్ళంతా మంటలు కూడా వస్తున్నాయంట. ఒకసారి దీన్ని ఓపెన్ చేద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇదేనండి అందరూ సముద్రంలో డ్రాగన్ ఫిష్ అంటున్నారు కదా, ఈ సీ డ్రాగన్ ఫిష్ లేదా జెల్లీ ఫిష్ అంటారు. ఇదే మాట. ఇది సముద్రం, ఇది శరీరంపై తగిలినా కానీ ఒళ్ళంతా బొబ్బలు వస్తున్నాయంట. యాక్చువల్గా ఇసుకలో కూరడిపోయింది అన్నమాట. ఇది బుడగలా ఉంది, ఒకసారి చూడండి ఇది ఏ విధంగా ఉందో. ఇది ఒక రకమైన జెల్లీ ఫిష్ మాట. ఇది బ్లూ కలర్లో కనిపిస్తుంది కదండి. ఈ దీనికి చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇది ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడైనా వైరల్ అయిన వీడియో ఏంటంటే ఇదేమాట. Antarvedi సముద్ర తీరంలో విష పురుగులు దాడి చేస్తున్నాయి, దానివల్ల చాలా మంది పర్యాటకులు శరీరంపై దద్దుర్లు, బొబ్బర్లు వస్తున్నాయని ఆసుపత్రి పాలవుతున్నారని చాలా మంది అంటున్నారు. ఇదేమాట జెల్లీ ఫిష్ అంటే ఇది ఒక రకమైన జెల్లీ ఫిష్ అని అంటున్నారు, లేదా సీ డ్రాగన్ ఫిష్ అని కూడా చాలా మంది అంటున్నారు. ఇది ఒక బుడగలా ఉంది, ఒకసారి చూడండి, దగ్గరికి వచ్చి ఒకసారి చూడండి, ఒక బుడగ మాదిరి ఉందన్నమాట. ఓకే, ఇదనే కాదు ఇంకా చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ ఇంకోటి ఉందండి. యాక్చువల్గా ఈ సముద్రం ఒడ్డుకి చాలా ఎక్కువ ఈ సముద్ర తీరం అంతా ఇటువంటి విష పురుగులే ఉన్నాయన్నమాట. విష పురుగులు కాదు, ఒక రకమైన జెల్లీ ఫిష్ అనుకుంటున్నాను. ఒకసారి చూడొచ్చు, ఇది ఒక చిన్న సైజులో ఉంది.
ఇది టచ్ అవుతే, యాక్చువల్గా ఇది టచ్ అవుతే శరీరానికి తగిలినా కానీ ఒళ్ళంతా దద్దులు వస్తాయంటండి, మంటలు వస్తున్నాయి. ఆల్రెడీ చాలా మంది ఆసుపత్రి పాలవుతున్నారని చాలా మంది పర్యాటకులు ఈ ప్రాంతానికి రావడం కూడా తగ్గించేశారన్నమాట. ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. ఇంకా ఉందండి, తీసుకొస్తాను ఇంకోటి. ఇది కూడా చూడండి ఒకసారి. ఇవేనండి ఒక యాక్చువల్గా ఇవి సముద్ర తీరాన్ని పట్టుకుని వచ్చినాయి అన్నమాట.
Jelly fish.
ఇక్కడ ఒకటి ఉందో ఒకటి చూడండి, ఇది కూడా ఇసుకలో కూరుకుపోయినాయి. ఇవన్నీ ఒక బెలూన్ మాదిరి ఉన్నాయన్నమాట, ఒక బుడగ. యాక్చువల్గా దీన్ని టచ్ చేసి చూపించేవాడిని కానీ బట్ నా ఒళ్ళంతా శరీరంపై బొబ్బలు వస్తాయని భయం వేసి మీకు చూపించట్లేదు. మొత్తం ఇప్పుడు అయితే 5 అయితే సేకరించేవాడిని. ఇంకా ఈ సముద్ర తీరం అంతా ఇలాగే ఉందన్నమాట. చాలా ఇటువంటి జెల్లీ ఫిష్ లాంటి ఒక బుడగ బ్లూ కలర్ లో ఉన్నాయి. ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపించమ్మ ఇది బాగానే.
చెర్లో ఉంది. అందరు పక్కన.